ఓం శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? Achamani Abiruchuluki స్వాగతం. మీరు ఎలా ఉన్నారా అని అనుకుంటున్నారు కదా, నేను ఇలా ఉన్నానండి. నిన్నైతే చాలా అన్యాయం చేశారండి ఎవరో. నా ఛానల్ Achamani Abiruchulu ఛానల్లో మరి వీడియోలన్నీ కూడా డిలీట్ చేసేసారు. ముందు పెద్ద వీడియోలు చేసేసారు, తర్వాత షార్ట్లో పెడతాను కదా అవి తీసేశారు. మొత్తం ఒకటి లేకుండా తీసేశారు. నిన్న నుంచి పెట్టి మాత్రమే ఉంచారు. మరి దానికి ఏం ప్లాన్ చేస్తున్నారో తెలీదు. ఎందుకంటే నేను పెట్టి ఛానలు నాలుగు పూర్తయి ఐదో సంవత్సరం. అందులో నేను ఎప్పుడు పెట్టానో మీకు అందరికీ తెలుస్తుంది అంట కదా, చూస్తే తెలుస్తుంది. నేను అనుకుంటున్నాను మరి నాలుగు సంవత్సరాలు పూర్తవునియో గుర్తు రావటం లేదు నాకు. ఐదు సంవత్సరాలనే అంటున్నారు అందరూ. అప్పటి నుంచి కూడా నాకు తెలీదు దీని విధానం. అప్పుడు సరదాగా పెట్టాము, ఇంత ఇలా ఉంటుంది అలా ఉంటుంది ఇలా చేస్తారు అలా అంటారని తెలీదు. ఈ ఛానల్ నడుపుతూ ఉంటే నేను మాట్లాడేదాన్ని తప్పు పట్టి మాట్లాడేవారు, అలాగా ఇలాగా అనకూడదని. ఏమండి పిల్లలు పుడతానే నేర్చుకుంటారా? కాదు కదా. మా అబ్బాయి అంటాడు, ఇప్పుడు జా ఒక పెద్ద జాబుకి చదివాం మనం, చదువుకున్నాం, ఆ జాబ్ కోసం వెళ్ళాం మనం. నేనేమనుకున్నా చదివానో దానికోసం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏమీ తెలియదు మమ్మీ. వెళ్ళి ఒక ఆ సీట్లో కూర్చుని అక్కడ అదంతా కొత్తగా నేర్చుకోవాలి. ఈ చదివిన దానికి మనం అదే చదువు జాబ్కి ఏ సంబంధం ఉండదు. మళ్ళంతా కొత్తగా నేర్చుకుని జాబ్ చెయ్యాలే తప్ప మనం ఈ చదువుకున్నాం కదా అని సీట్లో కూర్చుని మనం వెళ్ళిపోయి ఆ జాబుకి సంబంధించిన పనులు చేసేయటానికి అయిపోదమ్మా అంటాడు మా అబ్బాయి. అప్పుడు అనుకుంటాను నేను, ఇప్పుడు నిజమే కదా అని అనుకుంటాను. మరి మొదలు పెట్టానండి, ఛానల్ చేసుకుంటున్నాను నేను. మరి నాకు మెల్లమెల్లగా అలవాటు అవుతాయి కదా. మా పెద్ద పాప ఉంది, మరి అలా బాగా చదువుకున్న వాళ్ళు తెలివైన వాళ్ళు అన్నీ చూస్తారు. కానీ ఈ యూట్యూబ్ గురించి అంటే తెలియదు మమ్మీ చూడాలి అంటారు. ఎందుకంటే అది లోతుకెళ్ళి చూస్తేనే వాళ్ళకి తెలుస్తుంది కదా. మా బాబు ఏమన్నాడో మొన్న తెలుసా, మమ్మీ నువ్వు ఇన్ని చెప్తున్నావు యూట్యూబ్ గురించి, అందులో నాకు ఒకటి తెలీదు, నువ్వన్న తర్వాత నేను ప్రయత్నించి చూస్తే నాకు అర్థమవుతుంది, నీకు తెలిసినంతగా నాకు తెలీదు, నువ్వు నాకు ఛానల్లో పెట్టు, అది నాకు పాస్పోర్ట్ అయ్యి చెప్పు అంటే నాకు చెప్పడం రాదు. మా కోడలను ఓపెన్ చేసి చెప్పమన్నా. అప్పుడు నువ్వు చేస్తావు కదా వీడియో, నువ్వు ప్రత్యేకంగా నాకు పెట్టక్కర్లేదు, అలా వచ్చేలా పెట్టేసాను, నువ్వు వీడియో చేసినప్పుడే నాకు వచ్చేస్తుంది, నేను పెట్టేస్తాను అన్నాడు. అంటే టైటిల్ అయ్యి బాగా పెడతాడని, దాని మీద అయ్యో వచ్చేలాగా అయ్యి చేస్తారు కదా, అవన్నీ చేస్తాడు తను, తనకి అన్నీ తెలుసు. అలాగా ఆడపిల్లలు కూడా చేస్తారు. మరి వాళ్ళు సంసారాలు పనులు ఉంటాయి కదా, ఇబ్బంది పెట్టేసానండి. ఇద్దరు అమ్మాయిల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టేసాను ఈ ఛానల్ కోసం. ఇంకెందుకులే అని ఊరుకున్నాను. మా చిన్న పాపను అడిగితే అసలు చాలా కష్టమైన పనులు అని చెప్పింది. ఏంటి, నేను తప్పుగా పెట్టిన పేరు మార్చాలనుకోండి, అది అసలు అవ్వదు, చాలా కష్టమైన పని చెప్పింది.
ఏమో నాకు తెలియదమ్మా, ఎలాంటివి అయ్యి నాకు తెలియదు, నేను చూడలేను చేయలేను అని కరాఖండిగా చెప్పేసింది మా చిన్న అమ్మాయి. ఇంక సరేలే అని తను కొంచెం ఇలాంటివి ఎదరికి బాగా చూస్తుంది చేస్తుందని ఒక నమ్మకం నాకు. తర్వాత తను ఛానల్ పెట్టి కూడా మానేసింది. అంటే తను మెలకువలు తెలుస్తాయి కదా అని అనుకునేదాన్ని. ఇంక ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఏదన్నా చెప్తానంటే వినేవారు కాదు. సరేలే అని నేను అడగలేదు, ఇంకా మానేశాను. పెద్ద పాప వాళ్ళ పాపం తీసుకున్నారని మీకు చెప్పడం జరిగింది. తీసుకుని పెట్టారు. అంటే పెట్టి చూసేది పాపం, ఇది పెట్టమ్మా అలా పెట్టమ్మా అని. ఒకవేళ నేను పంపితే దానికి కట్ చే అదే ముక్కలు అయ్యి ఉన్నాయనుకోండి కలిపి పెట్టవరా పెట్టిస్తాను కూడా పెట్టింది, పెట్టి చేసేది అనమాట. అలా చేసి చూడగా నాలుగు వేల సబ్స్క్రైబర్లు అయిన తర్వాత నాలుగు వేల గంటలు అయిన తర్వాత తనకు మేలు అయ్యి వస్తుందని పాపం చాలా ఎదురు చూసి చాలా తను ఇదయ్యింది. ఇంకెంత నాలుగు వేలు అయినాయి కాబట్టి ఏం మేలు వస్తుందా ఏంటని. కానీ మేలు అనేది అవిని అని మనం పంపడం అని అయ్యి అంటున్నారు. అది పూర్తయిన తర్వాత భగవంతుడే వచ్చి చేస్తాడండి నాకు. అది దానికి ఛానల్కి ఏం కావాలో అది అయ్యాక ఆ భగవంతుడే నాకు మనిషి రూపంలో చక్క పెడతాడు. దానికోసం నాకు భయం లేదు, బాధ లేదు. ఎన్నో తెలుసుకున్నాను, అది కూడా తెలుసుకోగలిగే శక్తి నాకు ఉంది. అంటే ఇంకా నా ఛానల్ రీచ్ అవ్వలేదు అంతే. నేను యూట్యూబ్ నేను చూస్తాను, చాలామంది వాళ్ళు చెప్పే మాటలు నేను వింటాను, అదే నా అనుభవం. నాకంటూ సెల్ల పట్టుకోవటం తెలియదు, ఆ సెల్లలో ఇలాగ పైకి పంపితే వెళ్తాయని కూడా తెలియదు. ఇవన్నీ మా పెద్ద పాప ఈ సెల్ల గురించి నేర్పించింది. ఫస్ట్ తను సెల్ ఇచ్చి నేర్పించింది. నేర్చుకున్న దాన్ని. నాకు చదువు లేదు. ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ పెట్టాలనుకోండి, ఎలాంటి హ్యాష్ ట్యాగ్లు పెట్టేస్తానో నాకు తెలీదు. దానికి సంబంధించినయే కాదంట పెడతాను. మీరు ఎప్పుడు ఎవరు కూడా హ్యాష్ ట్యాగ్ల గురించి విమర్శించలేదు. నా వీడియో చూసారు ఎవరన్నా నాకు బాగా ఇది ఉన్నవాళ్ళు మా జ్యోతి అని, మా వర అని, ఇంకా ఒక అమ్మాయి ఉండేది, తన పేరు లక్ష్మీ జగత. తను తప్పనిసరిగా తనకి కామెంట్ పెట్టేవారు, తప్పనిసరిగా మెసేజ్లు చేస్తారు, ఇప్పుడు చేస్తారు. లక్ష్మీ జగతే మాత్రం అంటే మానేస్తానని చెప్పాను ఒకసారి. అప్పటి నుంచి కొంచెం చూస్తుందో లేదో మరి అయితే నాకు తెలియదు. అలాగా అన్నీ పుడుతూ నేర్చుకోము కదా. అలాగా చేసుకుంటూ నాలుగు సంవత్సరాలు పూర్తయ్యి ఐదో సంవత్సరం దాకా అప్పుడు తెలియదండి నాకు. ఐదేసి వీడియోలు ఆరేసి వీడియోలు కూడా పెట్టేసేదాన్ని రోజులు. నాకు తెలపు సాట్లు పెట్టాలని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల వరకు తెలీదు. ఆ సాట్ల వల్ల ఇప్పుడు సబ్స్క్రైబర్లు అవుతారని ఇప్పుడు అర్థమైంది నాకు. ఇప్పుడు చూస్తుంటే ఎవరు చెప్పలేదు నాకు. సాట్లు పెట్టాలని కూడా నాకు తెలియదు. మా మనవడాళ్ళు ఇన్స్టార్ అని ఫేస్బుక్ అని పెట్టారు. అందులో కూడా పెడితే అమ్మ అందరూ చూస్తారు అని కొన్ని రోజులు పెట్టినది నాకు ఇబ్బంది అయిపోతుంది, ఎక్కువ ఎగస్ట్రా పని అయిపోయి పెట్టట్లేదు. సరేలే ఇలా నడుస్తుంది కదా అని నాకు వెనకాల కొంచెం సహకారం ఉంటే ఇప్పుడు అందరూ ఎవరైనా వీడియో గురించి తెలిసిన వాళ్ళైనా కూడా తీసేసి వాళ్ళే చేసుకోలేరండి. వాళ్ళే చేసుకుంటే వాళ్ళు చేయవలసిన పని ఇంకొకళ్ళు చేసుకుంటే అవుతుంది కదా, సాయి పడితే అవుతుంది కదా, అది తెలుసు. కానీ పాపం మా వారికి తెలియదు.
మా బాబు పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకు మమ్మీ కష్టపడటం కదా అని ఫస్ట్ ఎందుకు నీకు అన్నట్టుగా అన్నాడే తప్ప మామూలుగా వద్దు అని అనేమి అనలేదు అన్నాడు. అలా ఖండాయి ఖండించి అనడానికి కూడా నేను ఇంతకుముందు చెప్పాను. ఒకవేళ నేను చేసింది నేను ఏదో సరదాగా చేసుకుంటున్నానేమో అనుకుంటాడే తప్ప దాన్నితో ఏమి వద్దు కుదరదు ఎందుకు అలాగని ఏమి అనరు అసలు. మా మా వారికి కూడా అనరు అసలు. కానీ అనకుండా ఉన్నా కొంచెం దానికి బాధపడిపోతాను, ఏదన్నా ఇలాగంటే చూసేవి ఏదో చేసుకుంటుంది అనుకోవాలి కదా అని. కానీ అందరినీ ఎదిరించి చెయ్యాలి, ఆఖరు శ్వాస వరకు నేను లేకపోయినా నా వీడియోలు ఉంటాయని నా తల నా తలంపు అనమాట, నా ఆలోచన అని చేస్తున్నాను నేను. నాకు తెలుసు, ఓహో ఇది గ్యామ్ వచ్చింది కదా, ఇది చెప్పి పెడదాం, అందరూ వింటారు కదా, ఇలా నచ్చుతుంది, పూర్వం ఇలా ఉండేది కదా అని అలాగా అదే అదే ఇష్టం అండి నాకు. కొత్తగా ఇప్పుడు ఎవరో చేసింది చూసాను అనుకోండి, అలా ఆ నాకు తెలుసు అనుకో, ఆ విధానం అలా కాదు కదా ఇలా కదా అని తెలుసు నాకు. వాళ్ళు అలా చేశారు, నేను ఇలా చేస్తాను. అంతేగా చూసి నేర్చుకుని చెయ్యాలంటే చేయలేను నేను, కొన్ని నాకు వచ్చినయే చేయగలను. అది అందరూ అంటారు, ఎందుకంటే మరి కొంచెం ఇదిగా ఉంటేనే ఉంటుందేమో అనుకుంటున్నాను నేను.